సార్, మీ ప్రభుత్వం వచ్చి ఏడాది అవుతుంది. నాలుగో తారీఖుని వెన్నుపోటు దినంగా జగన్ ప్రకటించారు, నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు.
ఎవరికి మేము వెన్నుపోటు పొడిచాం? ఈ ప్రభుత్వం ఏ వర్గానికి పొడిచింది? ఏ రకమైనటువంటి వారికి అంటే మేము సుమారుగా పదహారు వేల నుండి పదిహేడు వేలు మందికి డిఎస్సి పెట్టి రేపొద్దున ఎగ్జామ్ నిర్వహించి వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వటం నిరుద్యోగ యువత యువకులకి వెన్నుపోటు మేము పొడిచామా? లేదు ఎస్సీ కార్పొరేషన్ని రద్దు చేసి వాళ్ళకి ఎస్సీలకి మేము వెన్నుపోటు పొడిచామా? బీసీలకి ఒక్క లోను కూడా ఇవ్వకోకుండా రద్దు చేసి మేము వెన్నుపోటు బీసీలకి పొడిచామా? ఎవరైతే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకోకుండా మేము వెన్నుపోటు పొడిచామా? అన్నా క్యాంటీన్ తీసి పేదవారు తినేటువంటి అన్నంలో ఇసుక పోసి పేదలకు ఎన్నుపోటు మేము పొడిచామా? ఎవరికి పొడిచాం వెన్నుపోటు? ఏ వర్గానికి పోసాం పొడిచాం? ఈ రోజున నువ్వు ఐదు లక్షలు పెట్టి ఇల్లు ఇస్తానన్నావు, ఒక్కడ కట్ల పేదవారికి నువ్వు ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు నేను నన్ను ఇంత స్థాయిలో నువ్వు తీసుకొచ్చారు, నేను తినేటువంటి రైసు పేదవాడికి పోస్తా, జన్మ జన్మలకి వాళ్ళ రుణాన్ని తీర్చుకోలేను, నేను ఈ రకమైన సాయం చేస్తానని చెప్పావు. ఒక్క సోలుడన్నా పోసావా? ఒక్క గిద్దుడు ఒక్క పేదవాడికి నీ కార్యకర్తకు పోసావా? ఎవడికి నువ్వు మేలు చేసావు? నువ్వు మాఫియాని తయారు చేసావు. ఎక్కడికక్కడ మీ నాయకులు, మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు భూములు, ఆస్తులు, ఇళ్ళు కబ్జాలు చేశారు, శాండు దోపిడీ చేశారు, మట్టి మాఫియా చేశారు, గ్రావెల్ మాఫియా చేశారు. వేరే పార్టీ వాళ్ళని బయటకు వస్తే రోడ్డు మీద తిరక్కోకుండా భయభ్రాంతులకు గురి చేశారు. రోజు పొద్దున్న ఏదైనా కార్యక్రమం ఉందంటే పొద్దున్నే తెల్లారక ముందే మేము లేచేపాటికే మా ఇళ్ళకాడ పోలీసులను కాపలా పెట్టాం. నువ్వా ఈరోజు వెన్నుపోటు దినోత్సవం చేసేది? ఎవరికి ఎవరు వెన్నుపోటు పొడిచారు? నీ బాబాయిని నెత్తుకు పొంచి తిప్పినందుకు నీ బాబాయినే చంపిన ముద్దాయిలతో నువ్వు అంటకాగుతున్నావు. నువ్వా వెన్నుపోటు దినోత్సవం జరుపుకునేది? మేమా? మేమెవరికి పొడిచామో చెప్పు. మేము ఇచ్చినటువంటి హామీలు సూపర్ సిక్స్. మాకు అధికారం వచ్చి ఫస్ట్ సంవత్సరం కాబోతా ఉంది. ఓకే, మేము నెల జరగకముందే మా ప్రధానమైనటువంటి హామీ నాలుగు వేలు పెన్షన్ ఇచ్చి ఆడ యొక్క రుణం తీర్చుకున్నాం. ఎస్సీలకి బీసీలకి రెండు లక్షల యాభై వేలు ఇంటికి ఇస్తానని చెప్పి వాగ్దానం చేసాం, ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఏవైతే నువ్వు ఇళ్ళు శాంక్షన్ చేసావో ఆ ఇళ్ల వాళ్ళందరికీ కూడా నెల నెల వాళ్ళ పురోగతిని బట్టి బిల్లులు కొడతా ఉన్నాం. మేము పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో మేము ఇచ్చినటువంటి శాంక్షన్స్ బిల్లు నువ్వు ఇవ్వలేదు ఐదేళ్ళు. ఇప్పుడు కూడా నువ్వు ఇచ్చిన బిల్లు బిల్లు మేము కడుతున్నాం తప్ప మా కార్యకర్తలకి మా నాయకులకి ఇంకా మేము పాత బకాయిలు తీర్చలేకపోయాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోనందువల్ల ఇవాళ కాకపోతే రేపో, రేపు కాకపోతే ఎల్లుండో మా నాయకులకి కార్యకర్తలకి ప్రజలకి నచ్చ చెప్పుకుని ఆ బాకీలన్నీ కూడా కట్టే బాధ్యత మేము తీసుకుంటున్నాం. నువ్వు రోడ్డు కాంట్రాక్టర్లకి పంచాయతీరాజ్ కావచ్చు, ఆర్అండ్బి కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, వాళ్ళకు బకాయిలు పెట్టి వెళ్ళిపోతే ఆ బకాయిలన్నీ దశల వారీగా మేము తీరుస్తున్నాం. మేము రోడ్లన్నింటినీ పరుగులు పెట్టిస్తూ ఉన్నాం. మేము బిల్లులు కట్టాం కాబట్టే వాళ్ళు పనులు చేస్తున్నారు. అవన్నీ మా భారాలన్నీ కూడా మా నెత్తి మీద పెట్టి వెళ్ళిపోయావు. నువ్వు పట్టించుకోలేదు. నీ సొంత ఆస్తులు పెంచుకుంటానికి, నీ యొక్క ఆదాయాన్ని పెంచుకుంటానికి ఒక క్వార్టరీని తయారు చేసి రాష్ట్రాన్ని డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా తయారు చేసావు, గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారు చేసావు. నీ ఇష్టం వచ్చిన బ్రాండ్లు పెట్టి కల్తీ మద్యాన్ని తయారు చేసి పేదవారి యొక్క ఆరోగ్యాన్ని గాల్లో పెట్టేశావు. కొన్ని లక్షల మంది తాళ్ళు తెగిపోయినాయి, తాళ్ళు తెగిపోయినాయి. మీ అందరికీ కూడా తెలుసు, మీడియా వారందరికీ కూడా ఎంతమంది చనిపోయారో, ఎంతమంది కేవలం నువ్వు పోసినటువంటి స్పిరిట్ తాగి ఆరోగ్యం పాడైపోయినాయో. ఈనాడు మద్యం వంద రూపాయలకే వస్తుందంటే ఆ రోజు రెండు వందల ఇరవై ఏంటి, ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వంద ఏంటి? అంటే మేము మద్యాన్ని ప్రోత్సహిస్తున్నామని కాదు మేము చెప్పేది, కానీ రెండు వందల ఇరవై పేదవాడి సంపాదన అంతా కూడా బ్రాందీ షాప్ కాడే పోయింది ఆ రోజున. వీటన్నిటికీ సమాధానం నువ్వు చెప్పాలి. నువ్వు పేదవాళ్ళు తాళ్ళు తెంపింది నువ్వు, పేదవాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని పాడు చేసింది నువ్వు, పేదవారిని నడి రోడ్డు మీద గొడ్లోడు తీసింది నువ్వు. నువ్వు కూటమిని విమర్శించేటువంటి హక్కు నీకు లేదు, రాదు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. డౌట్ ఉంటే అడగండి, తప్పే ఉంది. మా తప్పులు మా లోపాలు ఉంటే మాట్లాడండి, ఓపెన్గానే చెప్తా.
సార్, నిన్న కొల్లేరు సీఎం దగ్గర మీటింగ్ జరిగింది కదా సార్, దాన్ని.
జరిగింది కొల్లేరులో ఏమైతే ప్రజలు ఉన్నారో వాళ్ళ లైవ్లీహుడ్ ఏముందో అది డిస్టర్బ్ అవ్వకోకుండా కేంద్ర ప్రభుత్వం యొక్క హైపవర్ కమిటీ ఆలోచనలకు తగినట్టుగా సుప్రీంకోర్టు మార్గదర్శకాలకి లోబడి ఇటు ప్రజలు, రాష్ట్ర ప్రభుత్వం, అటు హైపవర్ కమిటీ, అటు సుప్రీంకోర్టు, ఈ నలుగురితో కోఆర్డినేషన్ చేసి శాశ్వతంగా కొల్లేరుకి పరిష్కారాన్ని కనుగొనాలి. ఇది ప్రజలు ఇచ్చినటువంటి అధికారం. ఇది కొల్లేరు ప్రజలకి, ఇటు ప్రభుత్వానికి, అటు సుప్రీంకోర్టుకి, కమిటీకి కూడా ఎవరికీ ఇబ్బంది లేకుండా మధ్య మార్గంలో ఒక దాన్ని మనం మార్గాన్ని ఎతకాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చున్నారు. ఆ దిశగా ఇటు ప్రజాప్రతినిధులు, అటు ఐఏఎస్లు ప్రతి ఒక్కరూ కూడా కృషి చేసి ఆ సమస్యకి శాశ్వత పరిష్కారం చూపించమని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారమే ఎదరకు తీసుకెళ్తాం. ఎక్కడ ఎవరు కూడా డిస్టర్బ్ అవటానికి లేదని మాత్రం ముఖ్యమంత్రి గారు చెప్పారు. దాన్నే ఇంప్లిమెంట్ చేయమని చెప్పారు. నేరస్తుల్ని శిక్ష వేసిన తర్వాత జైల్లో పెడతారా, లేదంటే విచారణ దశలోనే పెడతారా? మరి మరి నిన్నెందుకు పదహారు నెలలు జైల్లో ఉంచారు? నిన్ను ఒక ప్రజాప్రతినిధివి, నువ్వు పదహారు నెలలు జైల్లో ఉండొచ్చావు, నిన్ను సిబిఐ ఈడీ జైల్లో పెట్టింది అంటే శిక్ష వేసాక పెట్టారా? విచారణ దశలో ముందే కేసుని పూర్వాపరాలు కనుక్కుంటాం కోసం వాళ్ళ కస్టడీ అవసరం కాబట్టి, వాళ్ళకి సరైనటువంటి ఇన్ఫర్మేషన్ కావాలి కాబట్టి పోలీసు మాన్యువల్ ఏముందో, చట్టం ఏముందో వాళ్ళు అమలు చేస్తారా? అది కూడా జగనే చెప్తాడా? మమ్మల్ని ఎందుకు పెట్టావు లోనప్పుడు?
పోయిన యువకుల పరువు,
మమ్మల్ని ఎందుకు పెట్టావు? మమ్మల్ని ఎందుకు పెట్టావు జైల్లో? నువ్వు నువ్వు ఈరోజు శిక్ష వేసిన తర్వాత జైల్లో పెట్టాలని నువ్వేమన్నా అప్పుడేమన్నా చట్టం చేసావా? శిక్ష ఖరారైన తర్వాతే ఎవరైనా జైలుకు తీసుకెళ్ళాలి తప్ప శిక్ష ఖరారు అవ్వకముందు జైలుకు తీసుకెళ్ళకూడదని నువ్వేమన్నా ఈ రాష్ట్రంలో చట్టం చేసి వెళ్ళావా జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతున్నావు. నువ్వు ఉత్తుపున్నానికి మా నాయకుడిని యాభై మూడు రోజులు పెట్టావు, నాలాంటి ఎమ్మెల్యేలని, ఎక్స్ మంది మినిస్టర్లని చాలామందిని పెట్టావు, కానీ మా అధ్యక్షుడినే పెట్టావు ఉత్తుపున్నానికి. స్కిల్ డెవలప్మెంట్ అన్నావు, ఏమీ లేని కేసుని యాభై మూడు రోజులు ఉత్తుపున్నానికి జైల్లో పెట్టావు. నీకు ఇప్పుడు గుర్తొస్తున్నాయా ఇవన్నీ అని అడుగుతున్నా. చట్టం నీకు తెలీదా అని అడుగుతున్నా. పదహారు నెలలు జైల్లో ఉన్నావు కదా, అన్నీ తెలుసు కదా నీకు, కొత్తగా అడుగుతున్నావు ఏంటి? ఏమి తెలియని వాళ్ళలాగా?
పోయిన కుటుంబాల పరువు ఎవరు ఎవరిస్తారు? ఆ యువకుల కుటుంబాల పరువు పోయిందని.
ఈ రాష్ట్రం పరువే తీసావు నువ్వు, ఆ యువకులు అంటావేంటయ్యా? ఈ రాష్ట్రం పరువే ప్రపంచ దేశాల్లో తీసావు, భారతదేశంలో తీసావు, దిగజార్చేసావు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్నే పరువు తీసేసావు. నీకు ఒక్కసారని నువ్వు అడిగితే, ఒక్కసారి ప్రజలందరూ నిన్ను నమ్మితే, ఆ నమ్మిన నమ్మకాన్ని ఒమ్ము చేసి నడి రోడ్ల ఈ రాష్ట్రం యొక్క బట్టలోడ తీసావు. నడి రోడ్లో ఆయన మాట్లాడే నైతిక అర్హత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి కానీ, చట్టం గురించి కానీ, న్యాయం గురించి కానీ, ధర్మం గురించి కానీ ఆ మాటలకి జగన్కి అర్థమే తెలియదు. ఆయన డిక్షనరీలో ఆ మాటలు ఉండవు. కొత్తగా అడుగుతున్నావు ఏంటి?
ఇప్పుడు
అంటున్నారండి చిన్న విషయం. ఇప్పుడు వాళ్ళ యువకులకి పరుగు పోయిందన్నారు. మరి మా నాటి మాలాంటి నాయకులందరినీ నెల రెండు నెలలు జైల్లో పెట్టారు, సెకండ్ కేటగిరీ మొత్తం అందరినీ. ఏం తప్పు చేసావు? ఇప్పుడు ఆడ ఏదో చెప్తున్నారు, ఆడ గంజాయి బ్యాచ్ ఒక అమ్మాయిని పాడు చేయకపోతే అక్కడ జరిగిన విషయం అది. వాళ్ళ కొట్టిన మాట వాస్తవమే, పోలీసులు కొట్టరా తప్పు చేస్తే. మేమేం తప్పు చేసామని మరి ఇప్పుడు ఆడు పరుగు పోయిందంట. మరి ఇక్కడ ఉన్న మేము అందరూ ఇక్కడ సెకండ్ దెందులూరు నియోజకవర్గంలో ఉన్న సెకండ్ కేటగిరీ.
ఆ రాష్ట్రంలో ఒక దెందులూరు, not only Denduluru, ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అపోజిషన్ పార్టీలు ఏవైతే తెలుగుదేశం, జనసేన, ఇతర పార్టీలు ఉన్నాయో, బీజేపీ వాళ్ళు ఎల్లప్పుడు వాళ్ళంటే భయం కదా. మా పార్టీలన్నింటినీ ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం. నడి రోడ్డు మీద పవన్ కళ్యాణ్ గారిని ఆంధ్రప్రదేశ్లోకి అడుగు పెట్టనీయకుండా రోడ్డు మీద పడుకునేటట్టు చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆయన పరువు గురించి ఆయన ఎక్కడ మాట్లాడతాడు? అసలు పరువు అనే మాటకి అర్థం తెలుసా జగన్మోహన్ రెడ్డి గారికి? తెలుసా? ఎప్పుడో పోగొట్టేశావు పరువు, ఇంకేముంది పరువు? ఎప్పుడో పట్టలు తీసేసావు, రాష్ట్రాన్ని ఓడదీసావు. ఈ పార్టీ ఆ పార్టీ కాదు, రాష్ట్రంలో ఉన్న అందరినీ ఓడదీసావు. అన్ని విధాలుగా కూడా పడుకోబెట్టావు. యువతంతా కూడా నిర్వీర్యం అయిపోయింది, నిర్వీర్యం అయిపోయింది. ఉద్యోగాలు లేక, ఉపాధి అవకాశాలు లేక అన్ని రకాలుగా కూడా అష్ట కష్టాలు పడ్డాం. ఈరోజు ఒక ఒక రంగం కాదు, మొత్తం వ్యవస్థలే కుప్ప కూలిపోయినాయి. అంగన్వాడీ బిల్డింగ్స్ ఉన్నాయి గ్రామాల్లో. చిన్నపిల్లలకి మన చిన్నప్పుడు ఉప్మా బళ్ళు అనేవాళ్ళం. అలాంటి అంగన్వాడీ బిల్డింగులు పునాదుల మీద ఆగిపోయినాయి. కొన్ని వందల వేలు, రాష్ట్రంలో చూసుకుంటే లక్షలు. నీ పాలన ఆ విధంగా ఉంది. గుడ్డోడికి అధికారం ఇస్తే కళ్ళు లేని కబోదికి ఏ విధంగా పరిపాలిస్తావో అలా ప్యాలెస్లో ఉండి ఎవడి మీద పడితే ఆడి మీద వదిలేసి ఈ రకంగా పరిపాలన చేస్తే రాష్ట్రానికి ఈ గతి పట్టింది, పట్టింది ఈ గతి. లేదనంటే ఈ విధంగానా పది లక్షలున్న భూమి నీ ఎమ్మెల్యేలు, నీ ఎంపీలు, నీ అధికారులు ముప్పై లక్షల రూపాయలు పెట్టి కొన్నట్లుగా గోతుల్లో పనికిమాలిన చోట నిరుపయోగంగా ఉండే ప్రదేశంలో నివాస యోగ్యము కాని భూముల్ని కొని జగనన్న కాలనీలు కట్టిన ఖ్యాతి నీది కాదా అని అడుగుతున్నా. నివాస యోగ్యానికి పనికిరానటువంటి భూమిని కొనుగోలు చేయొచ్చా అని అడుగుతున్నా. ఆ కొనుగోలు చేసిన రేటు మార్కెట్ రేటు కానీ రిజిస్ట్రేషన్ రేటుకి కానీ సంబంధం లేకోకుండా ఎకరానికి పది నుండి పదిహేను ఇరవై లక్షల రూపాయలు మార్జిన్ ఉంచుకునే విధంగా అమ్ముకుని మీరు దోపిడీ చేశారు, లూటీ చేశారు ప్రజల యొక్క డబ్బుల్ని, ప్రజల యొక్క ఆస్తుల్ని. ఇది నిజం కాదా అని అడుగుతున్నాం. మీరు చేసిన పని కరెక్టా అని అడుగుతున్నాం. ఎక్కడైనా సరైన కాలనీ ఉందా జగనన్న కాలనీ? పెట్టుకున్నాం జగనన్న కాలనీ అని ఒక్క కాలనీ అయినా సరిగ్గా ఉందా? పర్ఫెక్ట్గా కొన్నావా? గ్రామాన్ని ఆనుకున్న ప్రదేశం కొంటారు, నివాసానికి అనుకూలంగా ఉన్నటువంటి ప్రదేశాన్ని కొంటారు, రోడ్డుకు దగ్గరలో ఉండేదాన్ని కొంటారు. కరెంటు కానీ డ్రింకింగ్ వాటర్ కానీ అన్ని ఫెసిలిటీసు ఏర్పాటు చేయటానికి వీలు పడేదాన్ని కొంటారు. నువ్వు కొన్నదేంటి నాకు చెప్పు సమాధానం. ఎక్కడ కొన్నావు సరిగ్గా? ఏ ఊర్లో కొన్నావు? ఏ మండలంలో కొన్నావు? ఏ టౌన్లో కొన్నావు సరిగ్గా? అన్నీ ముంపు ఏరియాలే. ఎందుకు పనికిరాని, పంటకు కూడా పనికిరానటువంటి భూములు కొని ప్రజల ఆస్తుల్ని కొల్లగొట్టావు. ఒకటి కాదు, జగన్ గురించి చెప్పాలంటే twenty four hours press meet పెట్టాలి, కంటిన్యూషన్ ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టినా ఆయన గురించి పొంకాలు పొంకాలుగా చెప్పే అంత సబ్జెక్ట్ ఉంది. ఏ రంగమైనా తీసుకొని ఇష్టం. సక్సెస్ఫుల్ స్టోరీ ఒకటి చెప్పు. జగన్ యొక్క జమానాలో సక్సెస్ఫుల్ స్టోరీ ఇది, ఇది ఉపయోగపడింది ప్రజలకు కానీ, కనీసం మీడియా మిత్రులకైనా ఉపయోగపడిందా? మీకు కూడా ఏమీ ఎవరికేం చేయలే, ఎవరికి ఏమీ చేయలేడు కూడా. వాళ్ళు దోచేయడానికి మార్గాలు చూసుకున్నారే తప్ప why not one seventy five అన్నావు. ఈ నుంచి ఆ చివరికి, ఆ చివరి నుంచి ఈ చివరికే ఓ కవాతు తొక్కావు. ఏంట్రా సిద్ధం అది? సిద్ధం అన్నావు. ఏం సిద్ధమో ఏంటో నాకేమీ అర్థం కాల. మీరు చెప్పండి పోనీ. అన్నాడా లేదా? తొడలు కొట్టాడా లేదా? దుర్యోధనుడిలాగా ఉత్తర కుమారులాగా ప్రగల్భాలు పలికాడా లేదా? ఇవాళ ఏమైపోయింది? Why not Jagan చెప్పాలి కదా, వాటికి సమాధానం చెప్పు. అసలు అసలు why not one seventy five అన్నావు, ఆ విషయం మర్చిపోయావా లేకపోతే ఎందుకన్నావు ఆ మాట? Why not Kuppam అన్నాడు, వన్ సెవెంటీ ఫైవ్ తీసేయి, అసలు కుప్పం కూడా ఉండదు ఉండదన్నాడు. ఈ విర్రవీగిన వాడు ఎవడైనా, నేనైనా ఏదో ఒకరోజు కింద పడక తప్పదు, విర్రవీగినవాడు. కానీ భూమి మనం నేల మీద నడుస్తున్నాం అనేది మనందరం అర్థం చేసుకోవాలి. ఎవడు కూడా ఆకాశంలో సినిమాల్లో చూపించినట్టుగా వైర్ వర్క్ చేయలేడు, కానీ జగన్ చేశాడు వైర్ వర్క్. ఇట్లా మీరు చూపిస్తారు కదా ఆకాశంలోనే మనుషులు నడుస్తున్నట్టు, sky diving.
Rope jump, rope jump.
ఊరికి నేను సినిమాల్లో చూపిస్తారు, పాత సినిమాల్లో హీరో హీరోయిన్లు అట్లా గాల్లో ఆడ ఆడుతూ ఉంటారు, భూమి మీద ఉండరు, పైకి ఉండరు, గాల్లోనే ఉంటారు. అట్లా మీ దానిలో చూపిస్తారనమాట మూవీస్లో, పాత మూవీస్లో చూసేవాడిని. ఇప్పుడు పెద్దగా చూడలేదు కదా సినిమాలు మనం. అట్లా ఈ రాష్ట్ర ప్రజలకు చూపించాడు సినిమా, రాష్ట్ర ప్రజలకి జగన్ సినిమా అది. అరే భూమి మీద నడవరా బాబు, నువ్వు ఎక్కడ ఆకాశంలో నడుస్తున్నావు అని దింపారనమాట కిందకి. ఇది భూమి, ఆకాశంలో జనం ఎవరు నడవరో అని.